नाजरीन, आप देख रहे हैं रियासत Andhra pardesh का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e aaina Vakeelsab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज kurnool के
ఆయన లేస్తాను, నువ్వు వచ్చి
kurnool జిల్లా ప్రజలకు
Congress दफ्तर में Congress पार्टी के एमपी उम्मीदवार रामपुल्लैया यादव ने प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया।
నియంత పాలనకు
इस मौके पर उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि वो kurnool ज़िले के अवाम का शुक्रिया अदा करते हैं, क्योंकि kurnool ज़िले के अवाम ने सत्तर हज़ार से ज़ायद वोट Congress को देकर Congress को मजबूत किया है। उन्होंने कहा कि Congress पार्टी मरकज़ में एक अहम अपोजिशन का रोल अदा करेगी। इस मौके पर उन्होंने चंद्रबाबू नायडू से अपील की कि वो india अलायंस को सपोर्ट करें। रामपुल्लैया यादव ने कहा कि मुल्क भर में Congress ने जो कमबैक किया है, यानी जो वापसी की है, वो काबिल तारीफ़ है। इसका सहरा सिर्फ Rahul Gandhi को जाता है, क्योंकि Rahul Gandhi ने जो भारत जोड़ो यात्रा मुनक़िद की, उसके ज़रिए BJP हुकूमत की खामियों को उजागर किया और Congress पार्टी जो भी अवाम के लिए फ़ायदा होगा वो करने की बात कही। उन्होंने कहा कि अगर कोई पार्टी सपोर्ट करती है तो बिलखुसूस उन्होंने चंद्रबाबू नायडू से अपील की कि चंद्रबाबू नायडू india अलायंस को सपोर्ट करें ताकि Rahul Gandhi हुकूमत बना सके, और अगर Rahul Gandhi हुकूमत बनाते हैं तो रियासत को खुसूसी दर्जा दिया जाएगा, रियासत Andhra pardesh काफ़ी तरक्की होगी। इस मौके पर उन्होंने कहा कि Rahul Gandhi मुल्क के हीरो बन चुके हैं। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
పెట్టడానికి కారణం మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల రిజల్ట్ని బట్టి మా Rahul Gandhi గారు జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర విజయవంతంగా చేసినందుకు భారతదేశంలో india కూటమికి రెండు వందల ముప్పై నాలుగు సీట్లు రావడం జరిగినది. అంచులో, మెజార్టీ అంచులో india కూటమి ఉన్నది. ఇక కొంచెం కష్టపడి కొన్ని సీట్లు వచ్చింటే గిన Rahul Gandhi ప్రధానమంత్రి అయ్యి మన ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో మేలు జరిగేది.
తర్వాత ప్రత్యేక హోదా కానీ, రాయలసీమ డిక్లరేషన్ కానీ జరిగేది. ప్రజలు కొంచెం సౌత్ india లో మా పార్టీకి కొంచెం ఇబ్బంది కలిగినది, నార్త్ india లో అంతా బాగా జరిగింది. దానికి మేము మొదట Rahul Gandhi యాత్రకు Rahul Gandhi గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే రాష్ట్రంలో Congress పార్టీకి షర్మిల గారి అధ్యక్షతన మంచి గుర్తింపున్న క్యాండిడేట్లకు టికెట్లు ఇచ్చి ఓటింగ్ శాతం కూడా పెరిగింది పెరిగింది Congress పార్టీకి. రాబోయే కాలంలో Congress పార్టీ ఇంకా బలపడుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. మంచి ఇక ప్రజలకు అన్ని విధాలుగా అండలుగా అండదండలుగా ఉండి మేము ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పేసి Congress పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాను. అలాగే నాకు kurnool ఎంపీకి రాంపుల యాదవ్ అని నేను రాష్ట్రంలో రెండవ ఓటు శాతం తెచ్చుకున్న డెబ్బై వేల మూడు వందల డెబ్బై మూడు ఓట్లు నాకు kurnool పార్లమెంట్లో Congress కార్యకర్తలు కానీ, Congress లీడర్లు కానీ, ప్రజలు కానీ వీళ్ళందరి ఓట్లు వేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే Nda కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినందుకు వారికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటున్నాను. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రెండు వేల పద పదహైదులో గుండ్రేవుల ప్రాజెక్టుకు ఫౌండేషన్ వేసినాడు. అలాగే వేదవతి ప్రాజెక్టుకు, ఎత్తిపోతల ప్రాజెక్టుకు కూడా ఫౌండేషన్ వేసినాడు. పశ్చిమ ప్రాంతాన తాగునీరు కానీ సాగునీరు కానీ చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరేసిన ఫౌండేషన్స్ను పూర్తి చేసి kurnool ప్రా ప్రాంత పశ్చిమ ప్రాంత ప్రజలకు తాగునీరు సాగునీరు వచ్చేటట్ల ఈ రెండు ప్రాజెక్టులను పూర్తి చేయాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటున్నాము. మేము కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలో జాయిన్ కావడానికి కారణము నేను కానీ, జయ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కానీ ఇద్దరము ఈ రెండు ప్రాజెక్టులు గుండ్రేవుల, వేదవతి ప్రాజెక్టులు పూర్తి చేస్తారని మాకు మాట ఇచ్చినందుకే మేము ఆ రోజు తెలుగుదేశం పట్ల చేరడం జరిగినది. తర్వాత వైఎస్ఆర్ Congress పార్టీ వచ్చి అది పూర్తి చేయలేకపోయింది. అది ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో పబ్లిక్ మీటింగ్లో మీరు మాట ఇచ్చారు మాకు, ఇప్పుడు అవి పూర్తి చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాము. అలాగే మాకు india కూటమికి ఇరవై నాలుగు సీట్లు తక్కువ ఉన్నాయి. మీరు గాన india కూటమికి సపోర్ట్ చేస్తే మొట్టమొదటిసారి సంతకము మా Rahul Gandhi గారు ప్రత్యేక హోదా గురించి సంతకం పెడతామన్నారు. దయచేసి ఆలోచన చేయండి, రాష్ట్రం బాగుపడుతుంది ప్రత్యేక హోదా వస్తే. అలాగే మన ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తవుతుంది. లేదా ఒకవేళ మీరు india కూటమికి సపోర్ట్ చేయకుంటే మీరు మోడీ గారిని గట్టిగా పట్టుకొని Nda కూటమిలో ఉన్నారు కాబట్టి పట్టుదలతో ప్రత్యేక హోదా సాధించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఆ కోరుకుంటేనే, ఆ ప్రత్యేక హోదా వస్తేనే ఆంధ్ర ప్రజలు కానీ, యువత కానీ, ఉద్యోగరీత్యా కానీ అన్ని విధాల రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకునేది, అలాగే మంచి వ్యక్తి అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా మేము విన్నవించుకుంటున్నాము. మీరు ముక్కసూటిగా పోయేవారు, ప్రజల కోసం సేవ చేసేవారు. ఏదైనా తెలుగుదేశం వాళ్ళు అటు ఇటు ఉంటే మీరు వాళ్ళని సక్రమంగా చేసి ప్రజలను ఇబ్బందులు పెట్టకుండా, కక్ష సాధింపు లేకుండా మంచి న్యాయ న్యాయ పరిపాలన అందిస్తారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి మా Congress పార్టీ తరఫున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున మేము విన్నవించుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు నెరవేర్పిస్తారని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పి నెరవేర్పిస్తారని కూటమిలో ఉన్నందుకు మీరే ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా విన్నవించుకుంటున్నాను. అలాగే మా అభ్యర్థులు kurnool జిలాని బాషా గారు కానీ మంచి ఓటు శాతం తెచ్చుకున్నాడు. అలాగే మురళీకృష్ణ గారు కోడుమూరుక మంచి ఓటింగ్ శాతం తెచ్చుకున్నాడు. ఎమ్మిగనూరు కాశీమల్లి గారు కూడా మంచి ఓటింగ్ శాతం తెచ్చుకున్నారు. ఆదోని రమేష్ యాదవ్ కూడా మంచి ఓటింగ్ శాతం తెచ్చుకున్నాడు. దాని తర్వాత మంత్రాలయం మురళీకృష్ణ కూడా మంచి ఓటింగ్ శాతం తెచ్చుకున్నాడు. ఆలూరు నవీన్ కిషోర్ గారు కూడా ఓటింగ్ శాతం మంచిగా తెచ్చుకున్నారు. సిపిఐ సిపిఎం అభ్యర్థి బలపరిచే అభ్యర్థి రామచంద్ర గారు కూడా పత్తికొండలో మంచిగానే ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు Congress పార్టీ kurnool పార్లమెంట్లో బలపడింది. దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోనీక మా పార్టీ పెద్దలను, మా పార్టీ యూత్ను, మా పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరినీ కలుపుకొని పోయి ప్రతి సమస్య ఎవరికైనా ప్రజలకు సమస్య ఉంటే ముందు Congress పార్టీ ఉండి వాళ్లకు అండగా ఉండి అన్ని విధాలుగా తోడ్పాటు చేసి వాళ్ళకు అన్ని విధాలుగా సహకార సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ ప్రెస్ విధంగా మీకు హామీ ఇస్తున్నాము. సెంటర్లో ఎంప్లాయీస్ కానీ, స్టేట్లో ఎంప్లాయీస్ కానీ ఏది ఉన్నా కానీ మంచిగా మేము తోడ్పాటు చేస్తాము, తోడ్పాటు ఉండి అన్ని విధాలు చేస్తాము. అలాగే నాకు పోస్టల్ బ్యాలెట్లో పదిహేను వందల ఒక ఓటు వచ్చినందుకు ఎంప్లాయీస్ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను. సారీ, పదిహేను వందల ఒకటి కాదు, పద్నాలుగు వందల ఒకటి ఓటు ఓటు వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్ని విధాల ప్రజలకు ముందుండి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మాకు మా పార్టీ ముందరుండి ప్రజల ప్రజల పక్షాన అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ మీడియా సముఖంగా kurnool పార్లమెంటు కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉన్న Congress కార్యకర్తలకు కానీ అందరికీ సపోర్ట్గా ఉంటామని చెప్పేసి ఈ kurnool పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా నేను హామీ ఇస్తున్నాను. ఎల్ల వేళలా మా కుటుంబం కానీ, లక్కిటి కుటుంబం కానీ, అలాగే మా మిత్రులు Congress కార్యకర్తలు, Congress లీడర్లు కానీ అందరము కలిసికట్టుగా పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో kurnool లో గెలిచేదానికి నూటికి నూరు పాళ్ళు ప్రయత్నం చేసి గెలిచి చూపిస్తామని చెప్పేసి ఈ మీడియా తరఫున ప్రజలకు, Congress కార్యకర్తలు, Congress నాయకులకు హామీ ఇస్తున్నాను. సరిపోయిందా?